మూడు నిమ్మకాయలు. రచన సి ఉమాపతి. ఒక గ్రామంలో ముగ్గురు అన్నదమ్ములుండేవారు. తల్లిదండ్రులు పోయాక వారికి ఆధారం ఏమీ లేకుండా పోయింది. అందుచేత వాళ్ళు గ్రామం వదిలి మరెక్కడైనా పని చేసుకుందామని బయలుదేర నిశ్చయించుకున్నారు. పెద్దవాళ్ళిద్దరూ చిన్నవాడిని తమ వెంట రావద్దన్నారు. వాళ్ళు తమ మూటాముల్లే సర్దుకుని ఒక రాజుగారి వద్దకు వెళ్ళారు. వాళ్ళు అక్కడికి చేరేసరికి మూడోవాడు నాగులు కూడా అక్కడికి చేరనే చేరాడు. రాజుగారు వాళ్ళ మొరవిని, ప్రస్తుతానికి మీకు ఇచ్చేటందుకు పని ఏమీ లేదు, అయినా మీరు చాలా దుస్థితిలో ఉన్నారు కనుక వంట ఇంటికి కావలసిన నీరు వంట చెరుకు చేరవేస్తూ ఉండండి అన్నాడు. వాళ్ళు సంతోషంగా అందుకు ఒప్పుకున్నారు. కొద్ది రోజులు గడిచాక రాజు పెద్దవాళ్ళిద్దరిని పిలిచి, మీ ఇద్దరికన్నా నాగులు రెట్టింపు నీరు తెస్తున్నాడట, రెట్టింపు వంట చెరుకు తెస్తున్నాడట, మీరింత మందకొడిగా ఉన్నారేమి అని అడిగాడు. రాజుగారి భార్య కొద్ది కాలం కిందటనే పోయింది. ఆయన తిరిగి ఇంకా పెళ్లాడలేదు. అది పెద్దవాళ్ళిద్దరికీ తెలుసు. వాళ్ళు నాగుల పీడ వదిలించుకుందామని రాజుగారితో, మా నాగులు ఎప్పుడూ సమర్థుడేనండి, వాణ్ణి పంపారంటే మీకు వారం లోపల జగదేక సుందరిని తెచ్చి భార్యగా చేయగలడు, మీరు వాడికి అలుసు దొరకకుండా మాత్రం చూసుకోవాలి అంతే అన్నారు. చక్కని భార్యను పెళ్లాడాలని రాజుగారికి ఆశ పుట్టింది. ఆయన నాగుల్ని పిలిచి, ఒరే, నీ శక్తి తెలియక నీ చేత నీళ్లు కట్టెలు మోయించాను, ఇక నువ్వు ఆ పని మాని నేను పెళ్లాడడానికి ఒక జగదేక సుందరిని తెచ్చిపెట్టు, నీకు వారం రోజులు గడువిస్తున్నాను అన్నాడు. అంత పని నా వల్ల అవుతుందా మహారాజా? నాకు శక్తి ఉందని నేను ఎప్పుడూ చెప్పుకోలేదే అన్నాడు నాగులు. వారం రోజుల్లో జగదేక సుందరిని తీసుకురాకపోయావో నీ తల తీయించి కోట గుమ్మానికి కట్టిస్తాను, ఏమనుకున్నావో అని రాజుగారు నాగుల్ని భయపెట్టాడు. ఇక నాగులకు బయలుదేరక తప్పలేదు. రాజుగారి వంటలక్క నాగులకు మంచి మంచి ఆహార పదార్థాలు మూటగట్టి ఇచ్చింది. వాడు అడవి మార్గం పట్టి కొంత దూరం వెళ్ళాక ఆకలి వేసింది. అందుచేత వాడు ఒక చెట్టు కింద కూర్చుని ఆహారం మూట విప్పసాగాడు. అంతలోనే ఒక ముసల్ది వాడున్న చోటికి వచ్చి, ఈ మూటలో ఏమిటి నాయనా అని అడిగింది. భోజనం, కావలిస్తే నువ్వు కూడా ఇంత తిను అన్నాడు నాగులు. ఇద్దరూ కడుపు నిండా తిన్నాక ముసల్ది నాగులతో, నీ రుణం ఉంచుకోలే నాయనా, ఏం పని మీద పోతున్నావు, ఎక్కడి దాకా ప్రయాణం అన్నది. నాగులు తాను బయలుదేరిన పని గురించి, రాజుగారి బెదిరింపు గురించి ముసల్దానికి చెప్పాడు. నీకు జగదేక సుందరి కావాలంటే ఈ దిక్కుగా పోతే మాయావులుండే కోట వస్తుంది, అక్కడ జగదేక సుందరులు దొరుకుతారు. ఈ శంఖం ఊదావంటే నిన్ను మాయావులేమీ చేయలేరు కదా, వాళ్ళు నువ్వు చెప్పినట్టు వింటారు అని ముసల్ది నాగులకు ఒక శంఖం ఇచ్చి తన దారిని తాను వెళ్ళిపోయింది. చాలాసేపు శ్రమపడిన మీదట నాగులకు ఆ శంఖాన్ని ఊదటం చేతనయింది. అది మోగిన మరుక్షణం అతని చుట్టూ మాయావులు ప్రత్యక్షమై, ఏం కావాలి దొరా, ఏం సెలవు అని కేకలు పెట్టారు. నాకొక జగదేక సుందరిని తెచ్చిపెట్టగలరా అన్నాడు నాగులు లోపల వాళ్ళని చూసి భయపడుతూనే. జగదేక సుందరులను తాకే శక్తి మాకు లేదు, కానీ వాళ్ళుండే చోటుకి నిన్ను చేర్చుతాం అని మాయావులు నాగులను ఒక కోట వద్దకు ఎత్తుకుపోయి దించారు. కోట నిర్జనంగా ఉన్నది. నాగులు లోపలికి వెళ్ళేసరికి అక్కడ ముగ్గురు రాజకుమార్తెలు అతని కళ్ళపడ్డారు. నాగులు చూస్తూనే వాళ్ళు భయపడిపోయి కంగారుగా అటు ఇటు పరిగెత్తి అంతలోనే అదృశ్యమైపోయారు.
నాగులు కోట అంతా తెగ వెతికాడు. కానీ వాళ్ళ జాడ ఏమీ తెలియలేదు. వాళ్ళు అలా కంగారుపడి పరిగెత్తకపోయినట్లయితే వారిలో ఏ ఒకతనైనా బతిమాలి తన వెంట తీసుకుపోయి రాజుగారికిచ్చి తన తలను రక్షించుకుని ఉండేవాడు. ఇక తాను ఒట్టి చేతులతో తిరిగిపోక తప్పదు. రాజుగారు తన తల తీయించడం అంతకన్నా తప్పదు. నాగులు ఇలా అనుకుంటూ ఉండగా సుందరులు కనిపించిన చోట ఒక గూట్లో వాడికి మూడు నిమ్మపళ్ళు కనబడ్డాయి. ప్రయాణం చేసేటప్పుడు నిమ్మపళ్ళు దగ్గర ఉంటే దాహానికి తట్టుకోవచ్చునని నాగులు వాటిని తన సంచిలో వేసుకుని ఇంటి దారి పట్టాడు. కొంత దూరం వెళ్ళేసరికి నాగులకు అపరిమితమైన దాహం పట్టుకుంది. ఎండ మండిపోతున్నది. కనుచూపు మేరలో ఎక్కడా తడినేల అన్నది కూడా లేదు. అందుచేత వాడు సంచిలో నుంచి ఒక నిమ్మకాయ తీసి కోశాడు. అందులో ఒక అపూర్వ సుందరి తల కనిపించింది. దాహం చచ్చిపోతున్నాను అన్నది. ఆ సుందరిని ఎలాగైనా బతికించి రాజుగారికి ఇస్తే తన తల కాచుకోవచ్చుననుకుని నాగులు నీటి కోసం ఆ ప్రాంతమంతా చెడ తిరిగాడు. ఎక్కడా ఒక్క చుక్క నీరు లేదు. వాడు ఒగర్చుకుంటూ తిరిగి వచ్చేసరికి నిమ్మకాయలో దాగిన సుందరి చచ్చిపోయింది. నాగులు పుట్టెడు విచారంతో ముందుకు సాగాడు. మరి కొంత దూరం వెళ్ళేసరికి వాడికి మళ్ళీ దుర్భరంగా దాహం వేసింది. వాడు సంచిలో నుంచి మరొక నిమ్మకాయ తీసుకోశాడు. అందులో ఇంకా అందమైన సుందరి తల కనిపించి దాహం చచ్చిపోతున్నాను అన్నది. నాగులు రెట్టింపు ఆశతో నీటి కోసం అన్ని దిక్కులకు చెడపరిగెత్తాడు. కానీ వాడి శ్రమ ఫలించలేదు. ఎక్కడా నీరు దొరకలేదు. నిమ్మకాయలో కనిపించిన సుందరి ప్రాణాలు విడిచింది. నాగులకి ఇప్పుడు ఒక ఆశ పుట్టింది. మూడో నిమ్మకాయలో మరొక జగదేక సుందరి ఉండి ఉంటుంది. ఈ నిమ్మకాయను కొయ్యకుండా తాను రాజభవనం చేరే పక్షంలో ఆమె ప్రాణాలు తన తల కూడా దక్కుతాయి. తాను అవివేకంగా నిమ్మకాయలు కోసి ఇద్దరు సుందరులను చావనిచ్చాడు. ఈసారి అలాంటి పొరపాటు చేయకూడదు. కానీ రాజభవనం చేరేలోపుగా నాగులకు దాహంతో నాలుక ఈడ్చుకుపోతున్నది. నిమ్మకాయ కోసి తినకపోతే కొద్ది క్షణాలలో తన ప్రాణాలు పోయేటట్టు కనిపించాయి. వాడు పళ్ళ బిగువున నడిచి రాజుగారి ఇంటి సమీపంలో ఉన్న కొలను కనుచూపు మేరలో ఉండే చోటికి చేరి దాహం భరించలేక మూడో నిమ్మకాయను కోశాడు. అందులో అందరికన్నా అందమైన సుందరి తల కనిపించి దాహం చచ్చిపోతున్నాను అన్నది. వెంటనే నాగులు లేచి లేని శక్తి తెచ్చుకుని నిమ్మకాయతో సహా పరిగెత్తుకుంటూ వెళ్ళి కొలను చేరుకుని సుందరి చేత నీరు తాగించి తాను కూడా తాగాడు. కొలంలో నీరు తాగుతూనే జగదేక సుందరి పెరిగి పెద్దదై మామూలు ప్రమాణానికి వచ్చింది. అమ్మయ్యా బతికాను, నువ్వు ఈ చెట్టు మీదకి ఎక్కి ఆకు గుబురు మధ్య దాక్కో, నేను వెళ్ళి రాజుగారిని పిలుచుకు వస్తాను అని నాగులు రాజభవనానికి వెళ్ళాడు. ఇంతలోపల రాజుగారి వంటలక్క నీటి కోసం కొలనుకు వచ్చి అందులో బిందె ముంచపోతూ చెట్టు మీద ఉన్న జగదేక సుందరి ముఖం నీటిలో చూసి, అమ్మ బాబాయ్, నేను ఇంత అందంగా ఉన్నానా, అయితే నాకు ఈ వంటలక్క పనిచేసే కర్మ ఏమిటి అని బిందె అక్కడే విసిరికొట్టి వెనక్కి తిరిగేసరికి చెట్టు కొమ్మల మధ్య ఉన్న జగదేక సుందరి కనిపించింది. వంటలక్కకు ఆమెను చూడగానే మండిపోయింది. ఆమె జగదేక సుందరిని కిందికి ఈడ్చి ఆమె దుస్తులు తాను ధరించి జగదేక సుందరిని మడుగులోకి తోసేసి తానే చెట్టు కొమ్మల్లో ఎక్కి కూర్చున్నది. కొద్దిసేపటికి రాజుగారు తన నౌకర్లతో సహా వచ్చి చెట్టు మీద ఉన్న స్త్రీని దింపి చూసురు కదా, ఈ మనిషి జగదేక సుందరి కాకపోతే మామూలు సుందరి కూడా కాదు.
ఆయనకు ఎక్కడలేని కోపం వచ్చి వంటలక్కను నాగులను కూడా చెరలో పెట్టించాడు. ఇది జరిగిన మర్నాడే రాజుగారి నౌకర్లకు కొలంలో ఒక తెల్లని చేప దొరికింది. దాన్ని వంట ఇంటి దాసీలు కోసేసరికి ఒక చిన్న స్త్రీ బయటికి వచ్చి వాళ్ళు చూస్తుండగానే మామూలు మనిషి అయింది. దాసీలు వెళ్ళి రాజుగారితో ఈ వింత విషయం చెప్పారు. రాజుగారు పరిగెత్తుకుంటూ వచ్చి జగదేక సుందరిని చూసి అమితమైన ఆశ్చర్యము ఆనందము పొంది ఆమె ద్వారా జరిగిందంతా తెలుసుకున్నాడు. ఆయన వెంటనే నాగుల్ని చెరవిడిపించి వాడికి తన అంగరక్షకుడుగా ఉద్యోగం ఇచ్చి జగదేక సుందరిని వైభవంగా పెళ్లాడాడు. వంటలక్క తాను చేసిన నేరం ఒప్పుకున్నది. ఆమెను దేశం నుంచి తరిమేశాడు. నాగులు అన్నలిద్దరూ ఇంకా నీరు కట్టెలు చేరవేస్తూనే ఉన్నారు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.